నెల్లూరు నుంచి వచ్చిన వైసీపీ ముస్లిం మైనార్టీ నేతలు ఇష్టారాజ్యంగా మాట్లాడితే సహించేది లేదని తెలుగుదేశం పార్టీ కావలిపట్టణ ముస్లిం మైనార్టీ అధ్యక్షుడు షేక్ అబ్దుల్ రహీం హెచ్చరించారు. కావలిపట్టణంలోని షాదీ మంజిల్లో జరిగిన విలేకరుల సమావేశంలో టీడీపీ ముస్లిం మైనార్టీ నేతలతో కలిసి అబ్దుల్ రహీం మాట్లాడుతూ, నెల్లూరు నుంచి వచ్చి కొంతమంది వైసీపీ నేతలు ఇష్టారాజ్యంగా మాట్లాడడాన్ని తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు వివరించారు. తెలుగుదేశం పార్టీపై, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిపై ఎవరు ఇష్టప్రకారం మాట్లాడినా సహించేది లేదని హెచ్చరించారు. తెలుగుదేశం పార్టీలోనే ముస్లిం మైనార్టీలకు న్యాయం జరిగిందని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ ముస్లిం మైనార్టీ నేతలు పాల్గొనడం జరిగింది.
పిచ్చి కుక్క కరిస్తే నెల్లూరులో సిద్దిక్ అనే వ్యక్తి, సమీర్ అనే వ్యక్తి వచ్చి కావలి ముస్లిమ్స్ నాయకులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకు వచ్చి నిద్ర లేపుతున్నారు. ఏమని? మేము ఎవరు లేము కావల్లో ముస్లిం నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, మేము వచ్చాం మొగోళ్ళం, మేము చెప్పినట్టు మీరు నడిపించండి అని చెప్పి పిచ్చి కుక్క కరిస్తే మాట్లాడుతుల్లా. జగన్మోహన్ రెడ్డి దండాలు పెట్టి దండాలు పెట్టి జగన్ సీట్ సీఎం సీట్ నుంచి కింద కూర్చున్నాడు. ప్రతాప్ కుమార్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే కూడా సీట్ నుంచి, ఎమ్మెల్యే సీట్ నుంచి కింద కూర్చున్నాడు. వీళ్ళు వచ్చి మాయ మాటలు చెప్తున్నారు, ఏం జరగట్లేదు కదా. పిచ్చి కుక్క కలిస్తే ఏమైంది జనాలకి? పిచ్చి కుక్కలాగా మాట్లాడతాడు. సమీర్ అనే వ్యక్తి అంటున్నాడు మాజీ మాజీ అవుతాడు. మాజీ అయిన ఎవరు? ప్రతాప్ కుమార్ రెడ్డి. మాజీ సీఎం అయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అందరూ బుద్ధి చెప్పి ఇద్దరిని దింపేశారు, జగన్మోహన్ రెడ్డిని, మాజీ ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని. ముస్లింలు ఇరవై ఐదు వేల ఓట్లు ఉన్నాయని చెప్తున్నావు కదా, ఈ ఇరవై ఐదు వేల ఓట్ల మంది అందరు కలిసి కావ్య కృష్ణారెడ్డి చేస్తున్న పనికి అందరు ముస్లిం అందరూ ఐకమత్యమై ఆయన గెలిపించుకున్నాం. కానీ ఈరోజు నువ్వు వచ్చి మా మా ఎమ్మెల్యే గురించి మాట్లాడుతున్నావు. పిచ్చి కుక్క కరిచిన సమీర్ గారు, నీకు నేను చెప్తున్నా ఇప్పుడే ఒకటే ఒకటే మాట చెప్తున్నాను. వక్ఫ్ బోర్డు చట్టం తీసుకొచ్చింది కేంద్రం, దానికి సుప్రీంకోర్టులో జరుగుతుంది, అది కోర్టు నిర్ణయం చేస్తుంది. కానీ ఈ మధ్యలో నువ్వు వచ్చి కావాళ్ళు అందరూ ఫోన్లు చేస్తున్నారు అని చెప్తున్నావే, ఎవరు ఫోన్ చేస్తున్నారు? మీ అబ్బ ఫోన్ చేశాడా? మీ అమ్మ ఫోన్ చేసిందా? నువ్వు ఈరోజు మా మా టీడీపీ నాయకులు ఫోన్ చేస్తున్నావు చెప్తున్నావు. నీ ఒకటే చెప్తున్నా సమీర్, నువ్వు ఏమైనా మాట్లాడాలనుకుంటే రా, రుజువుకు రా. కాబట్టి నువ్వు మొగోడైతే సింహపురి గడ్డల నెల్లూరులో పుట్టుంటే రా, చూసుకుందాం. కానీ నీకు ఒకటే చెప్తున్నా, ఈ రోజు నువ్వు కావల్లో ముస్లిం టీడీపీ నాయకుల మీద నిందా వేస్తున్నావు. కానీ నువ్వు చెప్తున్నా, నువ్వు ఏ రోజైనా మొన్న రంజాన్ ముందు వచ్చి ముస్లిమ్స్ అందరికీ ఏదేదో చెప్పావు. కానీ ఒకటి చెప్తున్నా, మీరు ఎన్నో నలభై వార్డులు తిరిగారు, ఆ టీడీపీ ఓటీ బాగండి, ఇట్లా జరుగుతుంది జరుగుతుందని చెప్పారు. కానీ ఒక మాట చెప్తున్నా, మీరు చెప్పే మాయ మాటలకి ఎవరు ఇక్కడ ప్రజలు వినే మాట ఎవరు లేరు. కాబట్టి వక్ఫ్ బోర్డ్ సమస్యకి తీసుకుని వచ్చింది ఎవరు? కేంద్రం. దానికి సుప్రీంకోర్టులో అవుద్ది, అయిన తర్వాత మాట్లాడదాం. రెండో విషయం ఏంటంటే, ఒక్క పూటగా నమాజ్కి రారు. ఒక ముస్లిం నాయ నాయకులకి కావల్లో ఒక్కడైనా సాయం చేయలేదు. బాబాయి కొడుకు కలిసి, షాహుల్ హమీదు గయాజ్ కలిసి కావాలన్న ముస్లిమ్స్లకి ఏ రోజైనా పూజ పెట్టి ఒక అన్నం పెట్టారా మీరు మీ మొహాలకి? ఈరోజు ముస్లిం సమాజాన్ని మాట్లాడుతున్న షావుల్, నువ్వు నీ పక్కన నీ కొడుకుని గయాజ్ కూర్చోబెట్టి మాట్లాడుతున్నావు. అసలు మీకు సిగ్గు ఉందా ముస్లిం సమాజం గురించి మాట్లాడడానికి? ఒకటే చెప్తున్నా షాహుల్ హమీద్, నువ్వు ఏమైనా చెయ్యి, ఏమైనా కానీ ముస్లిం సమాజం గురించి మాట్లాడే హక్కు నీకు లేదు, నీ ఫ్యామిలీకి లేదు. అది గుర్తుపెట్టుకో. ఖబర్దార్ చెప్తున్నా.
ఇంకెప్పుడైనా సరే నువ్వు నెల్లూరు నుంచి వస్తే నీ పని చూసుకొని నువ్వు వెళ్ళు. అంతేగాని మా అధినాయకుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని కానీ, మా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులైనటువంటి శ్రీ కావ్యకృష్ణారెడ్డి గారి గురించి కానీ ఎక్కడైనా మాట్లాడితే నీకు మర్యాద ఉండదు. నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. నేను హెచ్చరిస్తున్నా, చాలా దారుణమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటాం, బుద్ధిగా ఉండాలని హెచ్చరిస్తూ ఉన్నా.
మరి మీరు వచ్చేసి ఈరోజు ముసలి కన్నీరు గారుస్తూ చంద్రబాబు నాయుడు మోసం చేశాడు, అది చేశాడని మీకు తెలుసో లేదో, ఈ వక్ఫ్ బోర్డు చట్టం పెట్టేటప్పుడు ఆయన కొన్ని సూచనలు చేశాడు. ఇందులో ముస్లిమేతరులను పెట్టడం కరెక్ట్ కాదు, దాన్ని అంతా తీసేయాలంటే దాన్ని అంతా కరెక్ట్ చేసి మళ్ళీ దాన్ని చట్టం చేసి పెట్టడం జరిగింది. అవి తెలుసుకోకుండా తర్వాత మీరు మాట్లాడుతున్నారు. సుప్రీంకోర్టులో మేము వేసిన దానివల్లే ఈరోజు విచారణ జరుపుతున్నారని చాలా తప్పు. డెబ్బై ఆరు మంది వేశారు. ఆ డెబ్బై ఆరు మందిలో ఈరోజు పేపర్లో చూస్తే అసలు మీ పార్టీ పేరే లేదు దాంట్లో. ముఖ్యంగా వేసింది ఎవరంటే ఎంఐఎం పార్టీ, తర్వాత జనతాదళ్ యూ, దాని తర్వాత సిపిఐ, దాని తర్వాత వచ్చి ఆప్, ఇలాంటి పార్టీలు చేసినాయే కానీ మీ పార్టీ అయితే నాకైతే ఎక్కడా మీ పేరే మెన్షన్ చేయలేదు.
ఇదే ఈసారి మా ఎమ్మెల్యే గురించి, కావ్య కృష్ణారెడ్డి గారి గురించి ఏదైనా చెప్తే నీకు ఇక్కడ చందాలు వలుస్తా చెప్తున్నా, టాటా తీసి పంపిస్తా నీకు. మగోడు ఉంటే రారా, నువ్వు వచ్చి మాట్లాడు. ఎవరు నీకు ఫోన్ చేసి నీ రుజువు చెప్పి టీడీపీలోంచి ఫోన్ చేసి మేము వచ్చేస్తాం తప్పైపోయింది చెప్పింది ఎవరురా? సంతోషంగా వస్తున్నారు అందరూ పార్టీలోకి. అన్న పది నెలలు పది నెలల్లో పది సంవత్సరాలు చేయని పని మీ ప్రతాప్ కుమార్ రెడ్డి పది నెలల్లో చేసి చూపించారు, చేపిస్తారు కూడా, ఇంకా అయింది. ఆ రోజు బ్రహ్మంగా చెప్పారు, కావలి కట్నం కనకపట్నం అని. ఆ కనకపట్నం మన గురుగారు కావ్య కృష్ణారెడ్డి గారి చేతిలోనే అవుతుంది, అవి తీరుతుంది కూడా చూసుకోండి.
నాయుడు ఒక్క మాట చెప్పాడు, గోదావరిలో అల్లు తిరిగినప్పుడు ధైర్యంగా ఇన్నోటటువంటి కన్వీనర్గా ఏం చెప్పాడో గుర్తుపెట్టుకోండి. ఆ ఆనాడు ఉన్న ముఖ్యమంత్రి ఎవరో ఆలోచించండి. ధైర్యంగా చెప్పాడు, అరాచకం జరిగింది, ముస్లింకు అన్యాయం జరిగింది, నేను సహించని చెప్పి ఆనాటి ప్రధానమంత్రికి నివేదిక ఇవ్వడం జరిగింది. అలాంటి ధైర్యం కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏదో అవకాశవాదం కోసం కాదు, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని నాశనం చేసినటువంటి మీ చేతుల నుంచి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఈ ఒక ఫ్రంట్లో చేయాలి కానీ అందరికి అన్యాయం చేయడానికి కాదు.